హలో అండి, baava studioకి స్వాగతం. మిత్రులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము వెనకటి కాలానికి తాతమ్మలు చేసుకునే పద్ధతిలో ఉల్లిపాయ పెసరపప్పు కర్రీ చేయబోతున్నాను. బ్రహ్మాండంగా మంచిగా కమ్మ కమ్మగా ఉంటుందండి. కారం కారం మంచిగా కమ్మ కమ్మగా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు అస్సలే స్కిప్ చేయకుండా ఈ వీడియోని లాస్ట్ దాకా చూడండి, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది ఈ కర్రీ అనేది. వెనకటికి తాతమ్మలు మంచిగా చేసుకొని తినేది, అదే విధంగా మనము ఇప్పుడు మనం చేసుకుందాం. ఓకే, ముందుగా ఒక గిన్నె పెట్టుకొని ఇందులోకి సరిపడా ఒక పావు కిలో పెసరపప్పు తీసుకున్నానండి. ఆ పావు కిలోకు సరిపడా నూనె పోసుకోండి. నూనె వేడెక్కాక ఒక టీ స్పూను జీలకర్ర వేసుకోండి. అలాగే ఆవాలు కూడా వేసుకోండి ఒక టీ స్పూను. నేను రెండు దొడ్డు ఉల్లిపాయలు తీసుకున్నానండి, పెద్ద పెద్ద సైజు. ఈ విధంగా దొడ్డుగానే కట్ చేసుకోండి, చిన్నగా సన్నగా తరగద్దు. ఈ విధంగా దొడ్డుగానే తీసుకోండి. కరివేపాకు కరివేపాకు అండి ఇది. ఈ మీడియం ఫ్లేమ్లోనే గోలించుకోవాలండి. ఒక నాలుగు ఎల్లిపాయ రెబ్బలు కూడా వేసుకుందామండి. ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా మంచిగా వేంపుకుందామండి. చూసేద్దాము, బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేంపుకుందాము. ఇప్పుడు మనము ఇందులోకి హాఫ్ టీ స్పూను పసుపు, అలాగే ఒక టీ స్పూన్నర కారము పడుతుంది. మంచిగా కారం మంచుకుంటేనే బాగుంటుంది. అలాగే ఒక టీ స్పూను ఉప్పు, అలాగే ఒక టీ స్పూను అల్లము, అల్లం పేస్టు. ఈ విధంగా ఇవన్నీ వేసుకొని పచ్చి వాసన పోయేదాకా మంచిగా కలుపుకోండి. ఈ విధంగా గోలిన తర్వాత మనము మంచిగా కడిగి పెట్టుకున్న ఈ పెసరపప్పును నీట్గా రెండు మూడు సార్లు మంచిగా వాటర్లో కడిగి ఒక ఫైవ్ మినిట్స్ దాకా నేను నానబెట్టుకున్నానండి. సరే, ఇవి వేద్దాము, ఎందుకంటే మాడిపోతుంది. ఇప్పుడు ఇది మంచిగా ఈ విధంగా కలుపుకొని చిన్న మంట మీద ఈ విధంగా ఒక్క మూడు రెండు నిమిషాల పాటు మనము ఇదే విధంగా ఉంచుదామండి, నీళ్ళు పోయకుండా. ఓకే అండి, ఈ విధంగా ఒక రెండు నిమిషాల పాటు మంచిగా ఈ విధంగా గోలించుకొని ఇలా పప్పు వాటర్ పోయకుండా ఇట్లా వేగితేనే చాలా రుచిగా ఉంటుందండి. ఇట్లా మంచిగా వేగాలి పప్పు, ఇలా అట్లా నూనెలా ఈ ఉల్లిగడ్డలలో మంచిగా వేగితేనే చాలా రుచిగా ఉంటుంది పప్పు. ఇప్పుడు మనము ఇందులోకి మనం సరిపడా సరిపడా వాటర్ పోసుకుందామండి. నేను ఒక హాఫ్ లీటర్ దాకా వాటర్ పోసుకుంటాను.
బస్ కొంచెం వద్ద, ఎందుకంటే మంచి కొంచెం దగ్గరకు వస్తుంది కదా. ఓకే రైట్, ఈ విధంగా వాటర్ పోసుకొని ఇది చాలా అద్భుతంగా ఉంటుందండి ఇలా చేసుకుంటే ఈ ఉల్లిపాయ పెసరపప్పు. ఇప్పుడు ఒక హై ఫ్లేమ్లో ఒక్క మూడు నిమిషాల పాటు ఉడికించుకుందాం. ఒకసారి చూసేద్దామండి. ఈ విధంగా ఉన్నప్పుడే మనము ఫస్టే వేసుకోవద్దండి టమాటా ఎప్పుడైనా కానీ. నేను ఒక రెండు టమాటాలు చిన్నవి మంచిగా బాగా పండిన బాపతి తీసుకున్నానండి. ఈ విధంగా సగానికి పైగా ఉడికిన తర్వాత ఈ టమాటాలను మంచిగా ఇట్లా చిన్నగా కట్ చేసుకున్నాం కదా, ఇందులో వేసుకొని ఒక్కసారి కలుపుకొని మంచిగా కమ్మగా రావడానికి ఇదే అండి. మళ్ళీ ఒక రెండు నిమిషాల పాటు ఈ విధంగా ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక రెండు నిమిషాలు ఉడికించుకుందామండి. ఇలా ఉడుకుతున్నప్పుడే మనము ఇందులోకి ఒక్క హాఫ్ టీ స్పూను ధనియా పౌడర్ యాడ్ చేసుకుందామండి. అలాగే ఇందులోకి కొత్తిమీర యాడ్ చేసుకుందాం. ఈ కొత్తిమీరతోటి అద్భుతమైన రుచి కాకుండా మొత్తం బ్రహ్మాండంగా ఉంటుందండి. అద్భుతంగా అద్భుతంగా ఉంటుందంటే అద్భుతంగా ఉంటుంది. ఈ విధంగా మీరు ట్రై చేయండి. ఇట్లా కొంచెం ఎసరు ఉండాలి, బాగా దగ్గరకు ఉండద్దు, బాగా లూజ్గా కూడా ఉండకూడదు. ఈ విధంగా ఉంచుకొని ఈ ఒక్క నిమిషం పాటు ఉడికించుకుందామండి. ఒకే ఒక్క నిమిషంలో అయిపోతుంది అంతే ఇక దీని సినిమా. ఈ అద్భుతమైన పప్పు మనకు ఈ ఉల్లిపాయ పెసరపప్పు కర్రీ రెడీ అయిపోయింది. ఎంత బాగున్నదో చూడండి. ఇట్లా మరీ దగ్గరికి కాకుండా ఈ విధంగా ఉండాలండి. ఇది వేసుకొని తింటుంటే చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఓకే, వావ్. ఓకే అండి, మనము ఇప్పుడు తిని చూద్దాము ఈ ఉల్లిపాయ పెసరపప్పు కర్రీ ఎంత అద్భుతంగా ఉంటుందంటే చాలా అద్భుతంగా ఉంటుందండి. మంచి కమ్మగా రుచిగా చాలా బాగుంటుంది. కాలుతుంది కాలుతుంది కదా, వేడి వేడిదా. మస్తు కమ్మగా ఉన్నదండి అస్సలు. చాలా వెనుకటి రుచులు రావాలంటే తొందరపడి ఏది చేయకుండా కొంచెం నిమ్మలంగా చేస్తే చాలా బాగా వస్తుందండి. సూపర్.